Chandrababu నాయుడు గారికి ఇప్పుడు అతిపెద్ద పరీక్ష ఎదురవుతుంది. ఒక రకంగా ఇది ఒక బిగ్ సవాల్ అని అనుకోవాలి. పేద ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం గట్టిగానే చేస్తున్నారు. P4 అనే కార్యక్రమంతో మొత్తం పేదలందరినీ ధనవంతులుగా మార్చే ప్రయత్నం కూడా మొదలు పెట్టేశారు ఆల్రెడీ. వాళ్ళతో మమేకం అవుతున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు, వాళ్ళని కలుస్తున్నారు ప్రతి నెల. ఇదంతా బాగానే ఉంది. కానీ ఎంతవరకు ప్రజలు మళ్ళీ బాబు గారిని నమ్ముతున్నారు? ప్రధానంగా ఆయన టార్గెట్ ఏంటి, ఆయన లక్ష్యం ఏంటి? రాజధాని నిర్మాణం, ఐకానిక్ టవర్స్, ఒక అతిపెద్ద 1,00,000 ఎకరాల్లో అతిపెద్ద రాజధాని, ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ రాజధాని వైపు తొంగి చూసేలాగా ఆ రాజధాని ఉండాల్సింది, ఉండబోతోంది, ఉండాలి అనేది ఆయన కోరిక. కానీ ఇప్పుడు ఆయనకు ఎదురవుతున్న సమస్యలు, 2014లో రైతులు Chandrababu నాయుడు గారిని నమ్మినట్టు 2024 తర్వాత అధికారంలోకి వచ్చినట్టు నమ్మలేకపోతున్నారు. కారణం ఏంటి అనేది రైతులకే తెలియాలి, లేదంటే బాబు గారికి తెలియాలి. కానీ బయట చెప్పేది ఏంటి, ఒక వేళ వరకు తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలు రాసేది Jagan మళ్ళీ అధికారంలోకి వస్తే ఎలా అని అడుగుతున్నారు, Jagan రేపు పొద్దున మళ్ళీ వస్తే భూములు ఏమైపోతాయని భయపడుతున్నారు అనేది వాళ్ళు రాసే వెర్షన్. మరోపక్క రైతులు అడుగుతున్నది ఏంటి, సాక్షి పత్రిక రాస్తున్నది ఏంటి, వాళ్ళు భద్రత కోరుకుంటున్నారు. గతంలో భూములు ఇచ్చిన రైతులకే ఇంకా ఆ ప్లాట్లు అది అలాట్మెంట్ చేయలేదు, అప్పుడు కమర్షియల్ ప్లాట్లు ఇస్తానన్నారు. అలాగే ఉండడానికి మౌలిక వస్తువుల సదుపాయాలతో కూడిన ఫ్లాట్లు ఇస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు ఆ ఫ్లాట్లకు ఠికానాలు లేవు, ఎక్కడా ఇచ్చిన దాఖలాలు లేవు. అంటే ఫ్లాట్లకు సంబంధించి డాక్యుమెంట్స్ అయితే ఇచ్చారు కానీ అక్కడ నిర్మాణాలు ఏమీ లేవు. అంటే దాదాపుగా అప్పుడు ఒక 5 ఏళ్ళు, మళ్ళీ ఇప్పుడు ఒక ఏడాది, 6 ఏళ్ళు. ఈ నిర్మాణాలు ఎప్పుడు పూర్తి అవుతాయి, ఎప్పుడు డెవలప్మెంట్కి అవుతాయి, వాళ్ళు ఎప్పుడు నిర్మాణాలు చేపడతారు, వాళ్ళకి ఎప్పుడు డబ్బులు వస్తాయి, దాదాపుగా ఇంకో 4 ఏళ్ళు, అంటే ఒక 10 ఏళ్ళ పాటు అక్కడ పంటలు పండించుకోకుండా ఎంతవరకు లాస్ అయ్యారు, ఎంతవరకు నష్టపోయారు, ఇదంతా చూసి ఇప్పుడు మళ్ళీ ఇంకో 49,000 ఎకరాలు ఇవ్వడానికి కొత్తగా రైతులు ముందుకు రావడానికి ఇవే డౌట్స్ రేజ్ అవుతున్నాయి. మా పరిస్థితి ఏంటి రేపు పొద్దున్న అనేది. ఇది ఒక వాళ్ళలో ఇప్పుడు నమ్మకం కల్పించాలి, వాళ్ళని ఒప్పించాలి. ఓన్లీ బాబు గారిని చూసే, కొంతమంది బాబు గారిని చూసే ప్లాట్లు ఇస్తామంటున్నారు అని చెప్పి నేను ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది. ఇవాళ అసలు మేము భూములు ఇవ్వడానికి మేము సిద్ధంగా లేము అని చెప్పి అన్ని పత్రికలు రాసినాయి, ఆంధ్రజ్యోతి కూడా రాసింది, కొన్ని చోట్ల ఎదురు తిరుగుతున్నారు అనేది. అంటే ఇక్కడ ఇదే ప్రజల్ని నమ్మించడం. మళ్ళీ అప్పుడు 2014లో నమ్మించే పరిస్థితి రాకుండానే అప్పుడు ప్రజలు నమ్మారు బాబు గారిని. కానీ ఆయన కొన్ని హామీలు నిలబెట్టుకోలేకపోయారు. మళ్ళీ ఇప్పుడు 2024లో కూడా అదే రిపీట్ అవుతుంటే నమ్మకం అనేది ఈసారి నమ్మే పరిస్థితులు అయితే కనిపించట్లేదు. మరి ఈ సవాల్ ఎలా ఎదుర్కొంటారు బాబు గారు అనేది చూడాలి.